సెలెక్ట్ అయ్యావమ్మా నువ్వు. అయిన తర్వాత ట్రైనింగ్ వెళ్ళాక ఫస్ట్ థియరీ వరకు బాగానే ఉంటుంది. ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది కొంచెం కష్టం ఉంటుంది. ఫైరింగ్ కానీ రన్నింగ్ మిగతా అన్ని విషయాలు. ఇప్పుడు అనిపించిందా ఎందుకు వచ్చాను ఈ డిపార్ట్మెంట్లో కానీ?
డెఫినెట్లీ అండి. నాకే కాదు ప్రతి ఒక్కరికి అనిపిస్తది. ఎందుకంటే గ్రూప్ 1లో మిగిలిన సర్వీసెస్‌లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఫీల్డ్‌లోకొచ్చేసారు. నార్మల్‌గా వాళ్ళ రొటీన్ మామూలుగానే ఉంటుంది. మనకే ఎందుకు పొద్దున 4:30కి లేయాలి, మనమే ఎందుకు పరిగెట్టాలి, మనకెందుకు ఈ రొటీన్ అంతా అని చెప్పి అనిపిస్తది. బట్ ఒక 1 వీక్ ఆర్ 1 మంత్ ఇంచుమించు ఒక 15 డేస్ ట్రైనింగ్ తర్వాత what we felt is ఆ రొటీన్‌కి అడ్జస్ట్ అవ్వడమే కాకుండా అది మాకు ఉన్న కాన్ఫిడెన్స్, టీమ్ వర్క్. అంటే ఇప్పుడు డ్రిల్ ఇవన్నీ చేసినప్పుడు ఒక టీమ్‌గా చేస్తామండి. We are a batch of 25 members. మేమంతా ఒక డ్రిల్ ఒక టీమ్‌గా చేస్తాము. ఎవరిదన్నా ఒక మిస్టేక్ ఒక్కరిది పోయినా కూడా we should redo the whole thing. దానివల్ల టీమ్ వర్క్ బిల్డ్ అయింది. అలాగే ఒక రొటీన్, ఒక స్ట్రిక్ట్ రొటీన్ పెడతారు ట్రైనింగ్ అకాడమీలో.
అవును.
దానివల్ల చాలా మంచి డిసిప్లిన్ ఏర్పడుతుందనమాట. ఫోర్సెస్‌లో పోలీస్ ఫోర్స్ కానీ ఎనీ అదర్ ఫోర్స్‌లో discipline is very important. Unlike other departments is very important. This the prime thing in the department అని చెప్పుకోవచ్చు. సో అది అక్కడ ఇంకల్కేట్ చేశారు మాకు. పోను పోను ఇంకా ఆ రొటీన్‌కి బాగా అడ్జస్ట్ అయ్యి ఇప్పుడు కూడా స్టిల్ అదే ఫాలో అవ్వడం జరుగుతుంది.
ఓకే. మీకు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఒక వెంకట్రామరెడ్డి గారు డైరెక్టర్ ఉంటారు. ఆయన వెరీ అవుట్ స్టాండింగ్ ఆఫీసర్. ఆయన దగ్గర ఏం నేర్చుకున్నారు? మరి డిసిప్లిన్ నేర్చుకున్నారా, కమిట్మెంట్ నేర్చుకున్నారా, ప్యాషన్ నేర్చుకున్నారా?
వెంకటరామరెడ్డి గారు మా ట్రైనింగ్ అకాడమీ ప్రిన్సిపల్‌గా చేసేవారండి మేమున్నప్పుడు. సార్ దగ్గర నుంచి ఫస్ట్ మనం తీసుకోవాల్సింది డిపార్ట్మెంట్‌లో చాలా రకాల ప్రెషర్స్, స్ట్రెస్‌లు ఇవన్నీ ఉంటాయి. సార్ ఎలాంటి ప్రెషర్ ఉన్నా, ఎట్లా ఉన్నా కూల్‌గా ఉంటారు. ఇట్లాంటి జరిగి ఎంత టఫెస్ట్ సిచ్యుయేషన్ జరిగినా కూడా ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ మెజర్ ఏం తీసుకోవాలి, అయ్యింది అయిపోయింది, వాళ్ళకేం చేస్తున్నామో నెక్స్ట్ ఏం తీసుకోవాలి, ఇట్లాంటి చాలా ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఆ కామ్‌నెస్, కూల్‌నెస్, ఆ ప్రాపర్ థింకింగ్ ప్యాటర్న్ అనేది సార్ దగ్గర నుంచి బాగా నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు.
ఓకే. మీకు థియరీ క్లాస్లో కాకుండా ప్రజెంట్ ఫీల్డ్ వర్క్ ఏం నేర్పారు, అవుట్డోర్ ఏం నేర్పారు మీకు?
అక్కడ ట్రైనింగ్ అకాడమీలో అవుట్‌డోర్ వచ్చేసి మాకు రొటీన్ రన్నింగ్, ఫైరింగ్ ఉంటుందండి. Rope climbing, BOAC battle obstacles అన్నీ క్రాస్ చేయడం అది ఉంటుంది. అండ్ ఈ వెపన్ అసెంబ్లింగ్, స్ట్రిప్పింగ్ అండ్ ప్రతి వెపన్ గురించి మనం తెలుసుకుంటూ ఉంటాము. అట్లానే
అంటే అవి కాకుండా ప్రజెంట్ ట్రెండ్ నడుస్తున్న క్రైమ్ నేర్పారా, సైబర్ క్రైమ్ గురించి?
సైబర్ క్రైమ్ గురించి CCTNS class ఉండేదండి మాకు. ఇప్పుడు రీసెంట్‌గా ఎక్కువ అవుతున్న సైబర్ క్రైమ్ ఇష్యూస్ మీద ఎట్లా వస్తున్నాయి, మనం ఎట్లా సాల్వ్ చేసాము, దాన్ని సైబర్ క్రైమ్‌ని మనం ఎట్లా డీల్ చేస్తాము, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేసేవాళ్ళు.
అంటే ఇవి కాకుండా కేస్ స్టడీస్ అని చెప్పారా, ట్రెడిషనల్ క్రైమ్ గురించి కానీ వైట్ కాలర్ అఫెన్స్ గురించి కానీ ఏమైనా?
మాకు ఎక్స్‌పీరియన్సెస్‌ని షేర్ చేసుకోవడానికి సీనియర్ ఆఫీసర్స్‌ని పిలిపించేవారు అకాడమీకి. లైక్ అడిషనల్ డీజీ గారి దగ్గర నుంచి ఐజీలు చాలామంది, ఐజీ సార్స్ చాలామంది వీళ్ళంతా వచ్చి వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్, కేస్ స్టడీస్, ఏ కేస్‌లో వాళ్ళు ఎట్లా డీల్ చేశారు, ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ఎట్లా డిటెక్ట్ చేశారు ఆ పర్సన్ని, ఇట్లా ప్రతిదీ పాయింట్ టు పాయింట్ వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేసేవాళ్ళు అనమాట. Like flow chart of the investigation అనేది వాళ్ళ నుంచి నేర్చుకోవడం జరిగింది.
ఓకే. పాసింగ్ అవుట్ పెరేడ్ అమ్మా నాన్న వచ్చి ఉంటారు.
నాన్నగారు వచ్చారండి.
అమ్మగారు?
అమ్మ లేదు, అప్పుడు డయాలసిస్ ఉంటుండే.
ఓకే.
సో రావడానికి అవ్వలేదు.
యూనిఫామ్ చూసిన తర్వాత అమ్మా నాన్న ఏమన్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఫాదర్ అయితే అదే ఫస్ట్ టైం నన్ను యూనిఫామ్‌లో చూడడం.
<laughs>
మదర్ అయితే ఇంకా మొన్న రీసెంట్‌గా చూసారు ఒక 1 వీక్ బ్యాక్ యూనిఫామ్‌లో. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. పోస్టింగ్కి వచ్చావు, ఫస్ట్ బాపట్ల వచ్చారు. ఇక్కడ ఒక మన టాప్ మోస్ట్ ఆఫీసర్ ఉన్నారు ఎస్పీ గారు. ఆయన దగ్గర ఏం నేర్చుకున్నారు?
వాకుల్ జిందాల్ సార్ వచ్చేసి నాకు బాపట్ల ఆప్ట్ చేసుకున్నానండి. మాకు ప్రిఫరెన్సెస్ ఇచ్చారు డిస్ట్రిక్ట్స్, ఏ డిస్ట్రిక్ట్‌కి వెళ్తారనేసి.
ఏవి ఇచ్చారు మీకు?
మమ్మల్ని పెట్టుకోమని అడిగారు.
అవును, ఇది బాపట్ల అడిగారు.
సో, నేను ఫస్ట్ బాపట్ల పెట్టుకున్నాను. సో, సార్ మంచి పోలీస్‌లో మంచి రికార్డ్ ఉందనేసి సార్ దగ్గర ట్రైన్ అయితే ఎలాంటి క్రైమ్‌నైనా మనం డీల్ చేయగలమనే ఉద్దేశంతోటి ఫస్ట్ బాపట్ల పెట్టుకున్నాను. అట్లానే మదర్‌కి విజయవాడలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటది. మదర్‌కి కూడా దగ్గరగా ఉండొచ్చనే ఉద్దేశంతో బాపట్ల పెట్టుకోవడం జరిగింది. సో, నాకు ఇక్కడికి వచ్చేంత వరకు వాకుల్ జిందల్ సార్ ఒక బెస్ట్ పోలీస్ ఆఫీసర్‌గానే తెలుసు. బట్ ఇక్కడికొచ్చాక సార్ ఒక బెస్ట్ ట్రైనింగ్ కూడా చాలా బాగా ఇస్తారు అనేసి అర్థమైంది. ఏదైనా ఒక విషయం, ఏదైనా కేసు జరిగిందంటే ఎన్ని డైమెన్షన్స్‌లో ఆలోచించొచ్చో ప్రతిదీ చెప్తారు సార్. లైక్ ఇప్పుడు ఇట్లా జరిగింది విషయము. ఈ ఈ కేస్‌కి ఎంతమంది ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఏ ఏ పార్టీస్ ఇన్వాల్వ్ అవ్వచ్చు, చాలా హోలిస్టిక్‌గా ఆలోచించి చెప్తారు ప్రతి విషయాన్ని. నెక్స్ట్ నువ్వేం చేస్తున్నావు వాళ్ళకి. ప్లస్ ఒక్కొక్కసారి మనం ట్రైనీస్‌గా ఉన్నప్పుడు మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. సార్ దాన్ని ఎప్పుడు కోప్పడి ఎప్పుడు చెప్పలేదు. ఓకే, ఇట్లా చేసావు, నువ్వు చేసిన దానికి ఇట్లా అవుతది. సో, do this. ఈ బెటర్ ఆల్టర్నేటివ్ ఉంది అని చెప్పి చాలా కామ్‌గా, కంపోజ్డ్‌గా చెప్తారనమాట సార్.
ఓకే.
అది మనకి లెర్న్ చేయడానికి చాలా బెటర్ వే, లెర్నర్స్‌కి చాలా మంచి ఎక్స్‌పీరియన్స్.
సార్ దగ్గర ఇంకొక పాయింట్ ఉంటుందండి. ఒక అఫెన్స్, ఒక క్రైమ్ జరిగింది, ఒక అఫెండర్ ఉన్నాడు. ఆ క్రైమ్ జరిగిన తర్వాత చేయడం వేరు, దాని ఆరిజిన్ కూడా చెప్తారు ఆయన. చెప్పారా మీకు ఎప్పుడైనా?
ఆ! చెప్పారండి. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూ జరిగింది. చాలా చిన్న ఇష్యూ. ఒక ముగ్గురు, నలుగురు వచ్చి పిటిషన్ ఇచ్చి కంప్లెయింట్ చెప్పారు. వాళ్ళు ఒక 20-25 బిట్వీన్ ఏజ్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఒక చిన్న తోపులాటలో వెళ్ళారనమాట. నాకప్పుడు సార్ ఆఫీస్ నుండి కాలొచ్చింది. ఈ ఇష్యూ కొంచెం పెద్దదయితదేమో చూడు అనేసి. నాకు అనిపించలేదు. ఏముంది ముగ్గురు, నలుగురు వచ్చారు కదా! ఏముంది మామూలు పిటిషనర్సే, యంగ్ ఏజ్ కొట్టుకుంటారు, తోసుకుంటారు. ఏముంది దీంట్లో ఇదెందుకు పెద్ద ఇష్యూ అవుతది అని. బట్ బై the evening, ఆ రోజు ఈవినింగ్‌కి స్టేషన్ బయట చాలామందొచ్చేసి స్పాట్ జస్టిస్ కావాలి అన్నట్టు గొడవ గొడవ చేశారనమాట. అది మామూలుగా ఎవరు చూసినా కూడా అదంత పెద్ద ఇష్యూ అయ్యేలా కనిపించదు మనకి ఇనీషియల్‌గా. బట్ చాలా బాగా యాంటిసిపేట్ చేస్తారు. ఎక్కడి నుంచి ట్రిగ్గర్ అయింది, ఎటు వెళ్ళొచ్చు, సోర్స్ అండ్ డెస్టినేషన్ సార్ బాగా అనలైజ్ చేసి చెప్తారు.
ఇంకేం నేర్చుకున్నావు సార్ దగ్గర?
సార్ దగ్గర అవునండి.
చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా.
సో హోలిస్టిక్‌గా ఒక థింగ్‌ని ఎన్ని డైమెన్షన్స్‌లో చూడొచ్చు అనేది సార్ దగ్గర నేర్చుకున్న మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
ఇప్పుడు మీరు ఫస్ట్ ఎస్ఐ ట్రైనింగ్ అయ్యారు, సిఏ ట్రైనింగ్ ఉన్నారా ఇప్పుడు?
ఎస్ఏ ట్రైనింగ్‌లోనే ఉన్నానండి.
ఎస్ఐ ట్రైనింగ్ ఉన్నారు, నైట్ డ్యూటీ చేస్తున్నారు. ఏమనిపిస్తుంది? ఇబ్బంది ఉంటుంది చాలా మందికి. అమ్మాయిలు అనుకుంటారు నైట్ డ్యూటీ ఏంటి చాలా ఇబ్బందులు ఉంటాయి ఆడవాళ్ళకి అనుకుంటారు, వాస్తవా?
యాక్చువల్‌గా అదంతా మిత్ అని చెప్పొచ్చు. నైట్ డ్యూటీస్ ఇవన్నీ మనకి ఇవన్నీ తెలిసే కదండీ సర్వీస్‌లోకి వచ్చాము. ఇదంతా కొత్తగా మనకు వచ్చాక మన మీద ఎవరు ఇంపోజ్ చేయట్లేదు. ఫస్ట్ నుండి మనం పోలీస్ DSP ఆప్ట్ చేసామంటేనే you should be ready. దీని కరికులం ఎట్లా ఉంటుంది, దీని వర్క్ అవర్స్ ఎట్లా ఉంటాయి, ప్రెషర్స్ ఎట్లా ఉంటాయి, అవన్నీ తెలుసుకునే వచ్చాము.
అవును.
మనల్ని ఎవరు పుష్ చేయలేదు కదా. సో ఇదంతా as a part of job మనం ఎంజాయ్ చేస్తే this will be ఇది చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు జాబ్ని. అంతేగాని ఒక జాబ్ ఇది బర్డెన్ అనుకుంటే మాత్రం చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ప్రెషర్ తీసుకుని ఇంట్రెస్ట్ కోల్పోతాం జాబ్లో.
పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది అమ్మాయిలు కనిపిస్తుంటారు, అంటే బాధితులు ఉంటారు ఆడవాళ్ళు. మీరు పనిచేస్తున్న పోలీస్ స్టేషన్కి అటువంటి వాళ్ళు వస్తుంటారా? నా మొగుడు కొట్టాడనో, పలానా వాడు వేధించాడనో అనేటువంటిది వాళ్ళు చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది మీకు?
వస్తారండి, అన్ని రకాల వాళ్ళు వస్తారు. ఫస్ట్ ఏ పిటిషనర్ వచ్చినా మనం అతన్ని రెస్పెక్ట్ తోటి ఫస్ట్ welcome చేయాలి. వాళ్ళు నిజం చెప్పనియండి, ఒక 5 to 10% మంది అబద్ధం చెప్తారు, నిజం చెప్పాలని లేదు. బట్ వాళ్ళు ఏం చెప్తున్నా వాళ్ళ వర్షన్ అయితే కంప్లీట్గా వినాలి మనం. అదర్ పార్టీ 2 పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉంటారు. The second పార్టీది కూడా కంప్లీట్గా వాళ్ళు ఏం చెప్తారో వినాలి. వాళ్ళు వినడంతోనే వాళ్ళకి 50% ప్రాబ్లం మనం విన్నామంటేనే 50% they will feel happy, అది సాల్వ్ అయిందనేసి అనుకుంటారు. బట్ ఆ తర్వాత మనం ఏమేం స్టెప్స్ చేయొచ్చు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే అర్థం చేసుకుని వెళ్ళిపోతారా, లేకపోతే వీళ్ళకి అర్థమయ్యే విధంగా ఎట్లా చెప్పొచ్చు, వాళ్ళ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ని బట్టి, సొసైటీలో అండర్స్టాండింగ్ వాళ్ళకి ఏ లెవెల్లో ఉందో దాన్ని బట్టి మనిషి to person to person differ అవుతూ మనం తీసుకొస్తామండి ఫైనల్ సొల్యూషన్.
మీ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి నాకు ఫలానా వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడు, ఏడిపిస్తున్నాడు అంటే మీ రియాక్షన్ ఏంటి? తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి పంపిస్తారా యాజ్ పర్ లా?